పోస్టాఫీస్లో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి గుడ్ న్యూస్. కేవలం ఐదు లక్షల రూపాయల పెట్టుబడితో పదిహేను లక్షలకు పైగా మీ సంపాదన తీసుకురావచ్చు. అవును, ఇది వాస్తవమే. పోస్ట్ ఆఫీస్ టైం డిపాజిట్ ద్వారా దీన్ని సాధించవచ్చు. ప్రస్తుతం పోస్ట్ ఆఫీస్ ఐదు సంవత్సరాల FDI ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ వడ్డీ అందిస్తోంది. ఈ FDని మీరు ఐదు సంవత్సరాల పాటు కొనసాగిస్తే ఐదు లక్షల రూపాయలకు పైగా రెండు లక్షల ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు రూపాయల వడ్డీ వస్తుంది. అంటే మొత్తం ఏడు లక్షల ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు రూపాయలు. ఇంతలో ఆగకండి, ఈ FDని మీరు ఇంకా రెండు సార్లు పొడిగించవచ్చు. దీంతో మీ FD వ్యవధి మొత్తం పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఇక పదేళ్ల తర్వాత మీ సంపాదన మొత్తం పది లక్షల యాభై ఒక్క వేల నూట డెబ్బై ఐదు రూపాయలు మరియు పదిహేను సంవత్సరాల నాటికి పదిహేను లక్షల ఇరవై నాలుగు వేల నూట నలభై తొమ్మిది రూపాయలు. అంటే అసలు పెట్టుబడికి మూడు రెట్లు. మీరు FD పొడిగించాలనుకుంటే కొన్ని ముఖ్యమైన నిబంధనలు పాటించాలి. ఒక సంవత్సరం FD మెచ్యూరిటీ తర్వాత ఆరు నెలల లోపు, రెండు సంవత్సరాల FD పన్నెండు నెలల లోపు, మూడు ఐదు సంవత్సరాల FD పద్దెనిమిది నెలల లోపు పోస్ట్ ఆఫీస్ కు తెలియజేయాలి. అలాగే ఖాతా తెరుపుతూ ఉండగానే పొడిగింపును అభ్యర్థించవచ్చు. అంటే చెప్పకనే చెప్పాలి, బ్యాంకులకు సమానంగా పోస్ట్ ఆఫీసులు FD పథకాలు కూడా మీ భవిష్యత్తును భద్రంగా, లాభదాయకంగా తీర్చిదిద్దే అవకాశం కల్పిస్తున్నాయి. అందుకే సురక్షితమైన పెట్టుబడి, స్థిరమైన రాబడికి పోస్ట్ ఆఫీస్ FD ఓ మంచి ఎంపిక.